హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలి, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు బ్లాగ్లో అండి మా వాడు NCC camp వెళ్తున్నాడు ఫస్ట్ టైము. అంటే ట్రైనింగా 10 to 15 days పోతాడట. 10 to 12 days ఏమో ఉంటుందట. ఫస్ట్ టైం నాకు వదిలి మా వాడు క్యాంప్కి వెళ్తున్నాడు. అయితే ఈ 10 డేస్ ఉండడానికి వానికి పెద్ద లిస్ట్ తయారు చేసి చెప్పారండి. వాటర్ బాటిల్స్ అని, సాప, బకీటా, మగ్గు, ఇంకా ఏమో అన్నీ చెప్పిండ్రు. ఆ లిస్ట్లో అన్నీ చేసుకోవడానికి ఇక అన్నీ ఇంట్లో అయితే ఏముండవు, అన్నీ బయట నుంచి తీసుకురావాలి. ఎందుకంటే కొత్త కొత్తగా అయితే మా పిల్లలకు కొంచెం ఎక్సర్సైజ్ ఉంటుంది కాబట్టి అవి తీసుకురావడానికి వెళ్తున్నాము. అయితే అవి ఎట్లా గ్యాదర్ చేస్తాం ఏంటిది చూడాలి. షిట్టుకు పోవడానికి స్లిప్పర్లు కూడా కావాలంట వాడికి. ఏమన్నారా, షిట్టుకు పోవడానికి స్లిప్పర్లు కావాలని చెప్పారు. అవి కూడా తీసుకొద్దామని వెళ్తున్నా. అవి సాధ్యమైనంత వరకు అన్నీ ఒకటి ఒకటి గ్యాదర్ చేద్దామని వెళ్తున్నాము. టైం దగ్గరలోనే ఉంది. ప్యాకింగ్ అవన్నీ ఉంటాయి కదండి, అది ఎట్లా చేస్తాం ఒకసారి చూద్దామా. Let's go now. Water bottle తీసుకున్నావా?
వాటర్, 3 టీ షర్ట్స్, చెప్పులు, షూస్.
ఇవి సాక్స్లు,
సాక్స్లు కూడా తీసుకుంటున్నా. సాక్స్,
సాక్సులు, షూ, వాటర్ బాటిల్. ఇంకా చూడు ఇవన్నీ బాగానే ఉన్నాయి, తీస్తున్నాం. ఎట్లయిందిరా షాపింగ్?
బాగానే.
ఏమేమి తీసుకున్నా చెప్పు?
షూస్, షర్టు, షర్ట్స్, ఇంకా ఇది చెప్పులు, వాటర్ బాటిల్, డ్రెస్,
టీ షర్ట్స్, ఇంకా ఇంకేముంటే స్నాక్స్ తీసుకునేది ఉంది.
స్నాక్స్,
చాలా ఇంకా ఆడ తీసుకుని నువ్వు మొఖమాట పడుతున్నావు అని తీయలేదు వీడియో. వాటర్ బాటిల్ చూపినారా? అదే అరే నువ్వు పిక్నిక్ పోతున్నావా దేనికి నాన్న అంత చూపి, ఇంత పెద్ద తీసుకెళ్తే ఏడ పోస్తావురా?
dinosaur water bottle.
Dinosaur water bottle అంట. వీడు పిక్నిక్ పోయినట్టు ఫీల్ అవుతున్నాడు. ఆ కొడుకు కాడికి పోయినాక తాడ తీస్తారు ఏమో అనుకుంటున్నాడు కానీ ఫ్రెండ్స్ ఎందుకు లేరు ఆడ.
ఫ్రెండ్సే కదా ఆడ ఉండేది, మస్తు ఉంటుంది.
నాకు సామాను జాగ్రత్త. వీడు నాకు బాగా బిల్ అయితే బాగా చేయించాడు ఈ టూర్ ఏమో కానీ అనుకున్న దానికంటే డబల్ చేపిస్తున్నాడు. సరే కానీ పిల్లల కన్నా ఎక్కువ ఏముంది. ఓకేనా? ఓకే, హ్యాపీనా?
హ్యాపీ.
హ్యాపీ అంటే పంపిస్తే హ్యాపీ ఇచ్చినట్టు, హ్యాపీ అన్నట్టు. ఆగా నాకు ఇష్టం అది వారికి అన్నిటికీ కనిపిస్తే హ్యాపీ, లేకపోతే మా కొత్త నలుస్తుంటాడు.
మా వాడు వెళ్ళడానికి నిన్నైతే షాపింగ్ చేసినాం. షాపింగ్ అయితే చూసిండ్రు. అయితే ఇప్పుడు వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చిండ్రు, ఆ లిస్ట్ ప్రకారం తీసుకొచ్చినాం. అయితే ఒక్కొక్కటి కలిసి ప్యాకింగ్ చేయాలి. ఏంటంటే ఒక 10-12 రోజులు ఉంటారు పిల్లలు. వాళ్ళకి ఇంట్లో అయితేనేమో వాష్ చేయడం అవి ఇవి చేయడం మంచిగా ఉంటుంది. అక్కడ ఏముండదు. ఫస్ట్ టైం వెళ్తున్నాడు మా వాడు, ప్యాకింగ్ చేస్తున్నాం. చిన్న ఫస్ట్ అది బెడ్షీట్ మాత్రం పెట్టాకు, లాస్ట్ మీద, ఎందుకంటే కింద వద్దు, బట్టలు తీయడానికి కాదు.
కింద పెట్టద్దా?
బ్రష్ ఒకసారి అన్ని చూడు ఒకసారి, ఒక్క నిమిషం.
బ్రష్.
బ్రష్, టూత్ పేస్ట్,
టూత్ పేస్ట్లు
కాజువల్ షర్ట్స్ 500,
5 అన్నారు కానీ నేను 8 పెడుతున్నా.
8.
పెట్టేసానా ఇందులో?
Inners, face wash, hair oil, jug,
face వాష్లు ఉన్నాయి,
Hair oil.
jogging shoe.
hair Oil, షూస్
Jogging shoe ఇవి జాగింగ్ షూ, తర్వాత shoes, shoes polish and brush
8 2. ఇవి కవర్లో పెట్టేసానా?
కవర్లో పెట్టేసాను.
నిన్న పెట్టినవే కవరు.
ఆ కవర్లో పెట్టేసాను.
ఆడనే పెట్టిన.
ఆ కవర్ మళ్ళీ ఎట్లా పెట్టుకున్నా అట్లా పెట్టుకున్నాను.
ఇట్లా తీసుకుపోయినా అన్నీ అట్లనే తీసుకురారు రే.
బట్టలు మాత్రం.
Jogging shoe, shoes polish and brush,
ఇవి వీటిలో పెడుతున్నా. ఇగో ఈ సైడ్ పెడుతున్నా.
comb,
సరే, కోంబు కోంబు.
చూడు ఇక్కడ కోంబు అలా
U pins అంటే ఏమి?
అవి గర్ల్స్కి
ఇవి ఇవి చెప్పులే పెట్టు.
ఇది వేరేది వేరేది పెట్టుకుందాం మనం హెయిర్.
కోంబు బాగుంది.
ఇది మంచిగా ఉంది.
ఇంకోటి గుర్తు పెట్టుకో కావాలంటే comb, U pin, mirror,
ఇగో సైడ్ పెట్టేసిన. mirror ఇలా అవసరం లేదు.
mirror అదే లేడీస్కి.
one plate, one spoon,
జైల్లో ఒక బొచ్చ, ఒక గిన్నె.
one spoon, ఒక glass, one bowl, jug and bucket
Jug, bucket, ఇవి సోప్ బాక్స్.
for shirt కంట.
ఫస్ట్ ఇటు చెప్పు, ఫస్ట్ ఇటు.
ఫస్ట్.
చెప్పు.
ఏ చెప్పులేవి ఇక్కడ పెట్టరా, చెప్పులు కవర్లో పెడతా. ఇటు
Mat, book and pen
సాపా.
A book and pen తీసుకురా.
అయ్యో, మళ్ళీ చదువుకోవాలా?
ఇగో సాపా కవర్తోనే పెట్టనా తీసి
కవర్ తీసేసి, కవర్ తీసేసి పిల్లలకి ఒక ఎక్స్ట్రా వాళ్ళకి కవర్.
ఇగో ఇది మగ్గి ఇట్లా పెట్టకుండా ఇట్లా వేసేసే లోపలికి.
తర్వాత చూద్దాంలే.
తర్వాతకి నాన్న ఇంకా ఇందులో వేసేవి ఉన్నాయి, మళ్ళీ గుర్తుంటుందని.
స్నాక్స్,
స్నాక్స్ అని అవి తీసుకో, అన్నీ ఇక్కడ పెట్టుకొని ఒకటేసారి పెడదామే.
ఇగో మా అయ్యగారు స్నాక్స్.
ఏ మెల్లగా మెల్లగా.
ఇగో ఇంకేమమ్మా ఆయన స్నాక్స్ అసలైనవి?
mask and sanitizer, nail cutter అవసరం లేదు.
ఇగో ఇవి.
మాస్కులు ఉన్నాయి. అవునరా, ఏవిరా మాస్కులు?
మాస్కులు,
మాస్కులు ఉన్నాయి. నెయిల్ కట్టర్ అవసరం లేదు.
1 2 water bottles,
Water bottles, 2 water bottles ఇందులో పెట్టేస్తా. ఇంకా
చెప్పల్ ఫర్ వాష్రూమ్
ఇగో చెప్పులు
కొత్తవే.
అన్నీ కొత్తయే.
అన్నీ కొత్తయే.
వచ్చేటప్పుడు పాత అయితే తెస్తాడో ఆడనే వాడేసి వస్తాడు. ఈ నోట్బుక్ వేరే సన్న నోట్బుక్ తెచ్చుకోపో.
డాడీ పచ్చళ్ళు దేనికి డాడీ?
ఏమో వాడికి ఒకవేళ వాడికి నచ్చని కూరలు ఏమైనా ఉంటే పచ్చళ్ళు తీసుకుపోతా అంటే ప్యాకెట్
ఏమో పచ్చళ్ళు ఇంకా బాటిళ్ళల్లో పెడితే ఏమైందంటే కారుతుంది అని ఇంకా మేము కూడా పచ్చళ్ళు మన షాపులో ఉన్నాయి కదా అని కవర్లో అవసరం లేదు.
ఒక కవర్లో పెట్టేస్తే, కవర్లో పెట్టు పిల్లలకు. కవర్లో పెడితే ఒకవేళ అవి లీక్ అయినా కానీ గలీజ్గా ఉండవు. అది అవి
అవి ఆల్రెడీ కవర్లోనే ఉన్నాయి కదా డాడీ.
అవేంటి చెప్పులా?
స్లిప్పర్స్
మమ్మీ అందరిలో షూస్ కూడా నూకేస్తే అయిపోతుందా పోదా?
ఇందులోనే పెట్టేస్తాను, ఇట్లా పెట్టేస్తా. ఆడికి వెళ్ళినాక ఎట్లయినా ఇవన్నీ బయటనే పెట్టుకుంటాను.
దీంట్లో ఒక్క పేజే రాసిన, అదే వెతుకుతా.
ఎక్కువ లేవు అవి బట్టలు.
ఒక పేజీ రాసిన.
దేని సాక్సులు దానుకుంది.
మమ్మీ ఓన్లీ ఈ సాక్స్లేనా? అరే మరి నువ్వు ఎన్సీసీకి ఏం సాక్స్లు వేసుకుంటావు? దాంట్లోనే ఉన్నాయి.
ఎన్సీసీ సాక్సులు ఇగో ఇక్కడ ఉన్నాయేమో. ఆ షూస్ బయట ఉన్నాయి. మళ్ళీ అవి రేపు వేసుకొని పోతాడు ఆ డ్రెస్.
టోపీ ఇంకోటి ఏమో టోపీ తీసుకొచ్చారు కదా క్యాప్స్.
ట్రాక్స్ అడుగునున్నాయి, టీ షర్ట్లు అడుగునున్నాయి, ట్రాక్స్ అడుగునున్నాయి.
ఇప్పుడు రెండు ఉన్నాయి కదా వాషింగ్ చేసిన.
ఇది ట్రాక్ సూట్. ఇగో ఇట్లా మెల్లగా లేపు అక్కి, ఇట్లా మెల్లగా లేపి తీసుకో బట్టలు.
మీరు ఇంకా నిద్రపోతాడు, నిద్ర
బెడ్షీట్ ఉంది బెడ్షీట్.
ఇగో ఒక టవాల పెడుతున్నా,
వస్తుంది వీడికి.
ఇంకో టవల్ తీసుకురాపో.
ఇంకో టవాల్ నేను తర్వాత పెడతాను. ఆయన టవాల్ ఉంది ఒకటి రెడ్ కలర్ టవాల, ఇంకో ట్రాక్.
బెడ్షీట్ అమ్మా సరిపోతుందా అన్న బ్యాగు?
ఇది సరిపోతుంది,
చిన్న బెడ్షీట్ ఒకటి
చిన్నది పెడితే బాగుంటుంది. నెత్తి కిందకి కూడా కావాలన్నావు కదరా బాబు.
స్నాక్స్ ఏమి పెడతావు?
ఇవైతే ఇట్లనే పట్టుకోపోవాలి కదా. బాటిల్ ఇక్కడ ఎక్కడన్నా పెడదామా?
కవర్స్.
ఇగో ఈ కవరు, ఈ కవర్ వచ్చేటప్పుడు నీకేమన్నా ఇచ్చిన బట్టలు ఉంటాయి కదా కవర్లలో, సంచిలో పెట్టుకో ఇచ్చిన బట్టలు. ఇగో రెండు కవర్లు ఎక్స్ట్రా పెట్టినా.
ఇది కవర్ కూడా పెట్టు.
వద్దు.
ఆ కవర్ వద్దు, ఈ కవర్లు ఇప్పుడు స్నాక్స్ పెడతా. ఈ సంచి స్నాక్స్ ఇంకేమన్నా ఉంటే ఇగో పైన పెడుతున్నా చూడు. ఇగో డ్రాయర్లు ఇంకా ఉన్నాయి కదా అని అందరికి ఇయ్యకు కవర్లు, మళ్ళీ నీకు వచ్చేటప్పుడు ఇబ్బంది అవుతుంది చూడు, సరేనా? ఇగో డ్రాయర్ బండిని ఇట్లా పైన పెట్టిన. ఇగో ఇవి నాప్కిన్స్ ఎక్స్ట్రా పెట్టిన కవర్స్ చాలానే పెట్టిన.
ఇప్పుడు ఇంకా అన్ని
పెట్టుకో అయ్యా పెట్టుకో.
కాదు ఇవి మళ్ళీ కవర్లో పెట్టి పెట్టాలా?
పెట్టు.
దుమ్ము దుమ్ము అయితే
ఏం కాదు, వేసేసేయమా.
కడుక్కుండలే, కడుక్కొని తినేటివే కదా, ఇంకా పెట్టేసి.
అవును ఒకటి గిన్నెల సబ్బు పెట్టు.
అబ్బా ఆడా
ఇంకా ఊకో వాడు సంసారానికి పోతున్నట్టు అయితే.
సంసారం ఒక చదరంగా పడేసేయండి ఇట్లా కప్పులు.
నానా చల్లగా ఉండు నానా, అక్కడ పిచ్చుకుక్క తిరిగినట్టు తిరిగాకు.
ఇగో
తిరిగితే తిరగలేస్తారు మళ్ళా.
స్నాక్స్ పెట్టేసి దాంట్లో స్నాక్స్ పెట్టేసి
క్యాప్లు, పర్సు, స్నాక్స్ ఎక్కడ పెట్టాలి?
అవతల పక్క.
అందుకనే ఈ మధ్యలో జిబ్బులా పెడితే ఇవన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు కదా అని నేను అన్నా. మధ్యలో సెక్యూరిటీ ఉంటుంది.
క్యాపులది వద్దంటున్నావు కదా,
ఇయ్యి నేను మీరే వద్దంటారు.
పిచ్చోడా పట్టదురా.
సెట్ చేద్దాం అక్క.
గలీజ్గా ఉంటుందా అక్కి?
వేసుకోలేదా?
అది వెనకాల వేసుకుంటే చాట వేసుకున్నట్టు ఉంటుంది, అది బకెట్లు వేసుకుంటే బాగుంటుంది.
ఇందులోనే ఉంటా పడి ఎట్లని కాదు, ఇదైతే ఇట్లా పట్టుకపోవాలి కదరా, ఇట్లా పట్టుకపోవాలి కదా,
డాడీ ఆ బ్యాగ్ ఒక బ్యాగ్ ఇట్లా వేసుకోవాలి, ఒక బ్యాగ్ వేసుకోవాలి, ఇంకోటి ఇట్లా పట్టుకోవాలి.
ఇందులో ఇట్లా పట్టుకోవాలి.
మా డాడీ చూడు ఎట్లా కూర్చున్నాడు పాపం.
అది
మమ్మీ నాకు బుక్స్ ఇమ్మా ఫస్ట్ అయితే బుక్స్.
ఈడు బుక్లకు
వాడు బుక్కులే మమ్మీ, ఐఏఎస్కి చదువుకునే బుక్కులు.
ఐపీఎస్.
ఐపీఎస్ సిగ్గులేదు.
ఇక ఇక్కడ స్నాక్స్ ఉన్నాయిరా, వీటిని ఏం చెయ్యకురా, గట్టి గట్టిగా చెయ్యకు.
పడితే గట్టి గట్టి జాగ్రత్త.
బిస్కెట్లు ఊకి ఇట్లా ఇట్లా మామూలుగా పెట్టు, దీన్ని జిప్పు గట్టిగా పెట్టకు. ఇగో ఇదొక సంచి, ఏమన్నా ఎక్స్ట్రా
దే
పెట్టేసి
ఒక సంచి
ఇందులో
ఏ ఎన్ని
పెట్టినా కదా,
ఇంకో సంచిలో.
సంచులు పెడతావే వానికి?
తే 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 సంచుల దుకాణం ఓపెన్ చేస్తున్నా.
ఏమో పెట్టుకో.
ఏ రోజు స్నానం చేయరా గబ్బుగాని లెక్క 10 రోజుల తర్వాత వచ్చి చేయకు ఇంట్లో.
ఇగో ఎక్స్ట్రా కవర్లు,
అవును పెట్టేసి. సబ్బులు గిబ్బులు ఏమైనా ఉంటే దానిలో
సబ్బులు ఏమన్నా పచ్చి పచ్చిగా ఉన్నాయనుకో ఇందులో పెట్టుకోవచ్చు.
సార్ అవి సెంట్లు గిల్లు వద్దు.
ఏ సెంటులు గింటులు వద్దో అక్కి,
చిన్నదే పాకెట్ పాకెట్ పాకెట్.
ఏదొద్దో నువ్వు ఆడబెట్టు, నువ్వు ఆడబెట్టు. కథలు పిల్లగాడు ఒక్కడు.
ఆడ పోయినాక తెలుస్తుంది పానా.
ఆడ పనిష్మెంట్ ఇస్తారు ఇట్లాంటి యూజ్ చేస్తే.
అవునా వద్దులే.
ఇంకా అనుకుంటూనే ఉన్నా ఇంకేంది వాడేం వాడు ఖజానా తేలేదా అని.
ఓకేనా? అన్నీ అయిపోయినట్లే.
ఈడొక సుటాడ, ఇగో 1 2 3 లగేజీలు.
10 రోజులకి 3 లగేజ్లా అనే ఒక్కడికి.
10-15 రోజులు అవుతుంది.
ఇంకో ఇందులో ఇంకో బెడ్షీట్ పెట్టాలి, ఒక పాయింట్ పెట్టాలి, ఒకటే.
రెండు పాయింట్లు గ్రీన్.
ఆహా అదా, అది కూడానా? 2 పాయింట్లు, ఒక టవాల పెట్టాలి.
మమ్మీ వాడు ఎన్ని రోజులకు పోతున్నాడే క్యాంప్కి?
ఈ ఎన్ని రోజుల కన్నా పోనే నాన్న, వాడు చిన్నపిల్లగాడు, వాడికి ఏం తెలియదు.
అబ్బా నీకేం తెలియదు, మనకు అన్నీ తెలుసు.
అబ్బాయి ఏంది మరి ఇంట్లో అన్నిటికన్నీ చేస్తేనే చేసుకోవడం అంతంత మాత్రము
ఆడు మన ఇంట్లో అట్లా కథలు పడతాడు కానీ బయట అయితే అందరికీ ఇన్నే వేసుకొస్తాడు.
చేయని పట్టు నష్టం ఏం లేదు కానీ.
ఇంకో నా దువ్వెన ఇక్కడనే పెట్టిరు, పెట్టుకొని.
పెట్టుకో పెట్టుకో.
పెట్టుకోరా జుట్టు అలుకో. ఉన్న బోర్డు జుట్టుకి రెండు రెండు దువ్వెనలు అంట.
ఒకటి పెట్టిందా నల్లది మంచిగా
ఉండండి ఉండండి పెట్టేసి.
ఆ నల్ల తీసేసి ఇది పెట్టు.
నువ్వు ఉండనులే, రెండు ఉండని పట్టు.
ఉండండి, రెండు ఉండే.
ఇంకా మళ్ళీ ఏడా పితికంత తీసి. ఓకేనా ప్యాకింగ్?
నెక్స్ట్ బట్టలు సబ్బు తీసుకుంటే చాలు.
బట్టల సబ్బు కూడా కావాలా? ఉతుక్కుంటావా?
చెడ్డీలు ఉతుకొద్దా
చెడ్డీలు బనీలు మంచిగా ఉతుక్కోవాలి మరి. ఇగో ఇగో రేపు వేసుకోవడానికి డ్రాయరు, బనీను, ఇగో నీ డ్రెస్సు,
మరి? మమ్మీ మమ్మీ పంచనామా తీయడం నెంబర్ 1.
ఇగో నీ డ్రెస్సు.
ఆ బుక్కులు తీసుకెళ్ళి లోపల పెట్టుకో. ఇంకా
ఇంక ఇవన్నీ లోపల పెట్టుకోపో.
మొత్తానికి టోటల్గా ప్యాకింగ్ అయితే అయిపోయింది.
ప్యాకింగ్ అయిపోయింది. ఎట్లుంటాడో ఏం చేస్తాడో 10 రోజులు అంటే
రేపు తీసుకుపోయి ఆడ వదిలిపెట్టి వచ్చేసరికి ఫీలింగ్ అంటే
మమ్మీ నీ ఫీలింగ్ ఏంది చెప్పు మమ్మీ.
నా ఫీలింగ్ ఏమో
ఏముంటుంది,
బాధపడుతున్నావా కన్నయ్య పోతున్నాడని?
బాధ బాధ మరి ఉండదా బాధ?
ఏచి నాకు అస్సలు బాధలేదు, సంతోషంగా ఉన్నా.
అందుకే నేను నిన్న అక్క అన్నారు.
డాడీ నువ్వు?
చిన్నపిల్లాడు ఫస్ట్ టైం కదా వెళ్ళేది, అందులో ఎండలు ఎక్కువ ఉన్నాయి.
ఫస్ట్ టైం ఎప్పుడన్నా వదిలేసి ఉన్నాడా? అవే ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఇంట్లోనే కూలరు కూలరు అని కూలర్ ముందర మూతి పెట్టి కూర్చుంటాడు.
అవును, ఊ అంటే కూలర్, ఆ అంటే కూలర్.
తినమంటేనే తినమంటే ఇది వద్దు అద్దు అని అంటున్నాడు.
తినమంటే రోజు తిండి కాడ మస్తు సతాయిస్తాడు.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా రెండు బాటిళ్ళు.
పోన్లే అట్లా అన్న వాడికి తెలిసేస్తుంది.
ఒరే ఆడ నీకు ఫ్రిడ్జ్లో నీళ్ళు ఇస్తారా?
ఏ ఫ్రిడ్జ్లో ఇట్లా వద్దు కన్నా
ఉండని ఒకటి ఈడ పెట్టు, మర్చిపోతా.
ఒకటి లోపల ఉంది, ఒకటి ఈడున్నని.
పోయేటప్పుడు ఇందులో వాటర్ వద్దొద్దు మొన్న కాదు
ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు తీసుకుపోతా. ఆడికి పోయేటప్పుడు తాగొద్దానే.
అదేరా మామూలు నీళ్ళు పోసుకొని.
నాకు దగ్గు అక్కడ
గడ్డ నిండా.
కాదు, కొద్దిసేపు తాగుతావు, అక్కడికి వెళ్ళినాక పులుసు కారుతుంది.
ఇది ఇదని ఫోన్ చేయి రోజు నాకు.
సరేనా? ఏదైనా ఉంటే ఫోన్ చెయ్యి. నాన్న రోజు ఏం పెడితే అది తినాల. ఇక్కడలాగా తమాషా పెడితే
తిండి కదా.
ఫోన్ పంపిస్తాడా డాడీ? ఆ ఫోన్ పంపిస్తాడా?
ఫోన్లు ఇచ్చేది లేదు, అలో లేదు మీకు ఫోన్లు.
మరి ఎట్లా కాల్ చేయాలి?
మీ మేడం దగ్గర ఉంటుంది, కావాలంటే రేపు వచ్చినప్పుడు చెప్పేసి వస్తావు.
అట్లే మా ఫ్రెండ్ గాని దాంట్లో నుంచి కాల్ చేస్తాడు. మా ఫ్రెండ్ గాడు ఇస్తాడు, అని దాంట్లో నుంచి కాల్ చేస్తాను.
అందుకే చెప్తున్నా, ఫోన్ నెంబర్ ఈ మీ ఫ్రెండ్ది, మేము చేయొద్దేమో. ఈవినింగ్ నువ్వు చెయ్యి.
నేను చేస్తాను.
డ్రెస్సెస్ ఏమున్నా సరే, ఇచ్చిన ఏమున్నా సరే కవర్లలో పెట్టుకో. బ్రష్ పళ్ళు రుద్దుకోగానే మళ్ళీ ఎమ్మటే బ్యాగ్లో పెట్టుకో.
రోజు పళ్ళు రుద్దుకో, గబ్బుగాని లెక్క ఉండకు.
నాన్న నాన్న ఇక్కడ వేడి నీళ్ళు తాగుతున్నావు కదా, వేడి నీళ్ళు మనకు అందుబాటులో లేవు కాబట్టి చల్ల నీళ్ళు ఫస్ట్ మొహం కడుక్కోక ముందుగా నీళ్ళు తాగేసాయి.
మామూలు తాగుతా.
తాగి మొత్తం మంచి బ్రష్ చేసి మొత్తం కడుక్కో.
వాటర్ బాగా తాగితే చాలు సమ్మర్లో, సరేనా? ఫుడ్ కాడ సతాయించొద్దు, చెప్పినట్టు విను, బాత్రూమ్లలోకి వెళ్ళు.
ఏదున్నా
ఇగో ఇది చాప ఉంది చూసినా, ఒకటే బెడ్షీట్ అనుకున్నావు, ఇంకో బెడ్షీట్ పెడుతున్నా, దీని మీద పరుచుకో. పరుచుకొని
మంట మండుతుంది. ఇప్పుడు నీకు తల లేదు కాబట్టి అది వేసుకో, అది తల కింద పెట్టుకో, పడుకో.
వద్దు, తలదిండలేదు, పెద్దది దుప్పటి పెట్టిన.
నీ చలి పెట్టినప్పుడు అది తీసుకొచ్చి కప్పుకో.
ఏ ప్లేస్ ఉంది కదా, మెత్త పెట్టుకుంటా.
ఇంకా మెత్తొద్దు ఏమొద్దురా బా,
మీ ప్లేస్ ఉంది.
ఆ రెడ్ మెత్తలు తెచ్చుకో, రెడ్వి తెచ్చుకో.
చెప్తే ఈనాకి ఎందుకురా మెత్తలు? ఈ పోరడు ఈయన
వాడు
వాడు హనీమూన్ ట్రిప్కి పోయినట్టు పోతున్నాడు ఆయన, NCC trip కాదు.
కాదు, పొద్దుగాల వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసాను, నాకు మెత్తలు పెట్టుకపోను రా అని వాడాను. ఎన్ని లగేజీలు రా? 3 లగేజీలు ఒక్కడివి. అవసరమా ఇది?
అదే మొత్తం పీకి పీకి తీసుకొస్తాడు చూడాడు.
అడ మీ ఫ్రెండ్స్ మొత్తం పీకి పాకం పెడతారు రా.
ఎవ్వరిని ముట్టుకొని ఏం గిట్ల ముట్టుకుని, అది నా ఖజానా.
స్నాక్స్ ఉన్నాయి నాన్న, జాగ్రత్త.
ఇడైనా ప్లేట్ ఉంది వచ్చిందా.
డాడీ వాడు మెత్త తిండు అన్నీ తీసుకుపోతున్నాడు.
మెత్త దిండు
వాళ్ళు రాసిర్లే మీకు ఒకవేళ
ఎయిర్ పిల్లోస్ అన్నారు. మనం ఎయిర్ పిల్లోస్ మన దగ్గర అందుబాటులో లేవు కదా.
ఎయిర్ పిల్లోస్ రోజు ఊది ఈయన వండుతాడు ట్రైన్లో పోతుంది.
వీడు కుదరడానికి కూడా బద్ధకమే తల్లి.
పంపు తీసుకుపోతా.
స్నాక్స్ జాగ్రత్త నాన్న, షేర్ చేసుకోండి నువ్వు మీ ఫ్రెండ్స్.
అగో
గొంతులో కాలుతుందని ఏం హాట్ ఏం పెడతలేరు, బిస్కెట్సే. ఒకవేళ అక్కడ మీకు స్నాక్స్ బిస్కెట్స్ ఇస్తే ఇవి తినకు.
అది తిను.
మళ్ళీ తీసుకురా
ఆకలి.
అరే ఇంకా 10 రోజులు బిస్కెట్సే తినకురా,
అమ్ముతా.
అరే పోమా, నేను తింటా.
రోజు తినొద్దురా,
మధ్యరాత్రిలోనే తింటా ఇచ్చినందుకు.
నేను చెప్పినా కదా, మీరు ఇచ్చినందుకన్నా వాడు కంప్లీట్ చేసి తీసుకొస్తాడు అవన్నీ.
అన్ని తినొద్దు.
మళ్ళా మూత బరువు అవసరమా?
లేదు లేదు, మీ ఫ్రెండ్స్కి
సుర సుర చేస్తామమ్మా. ఇస్తా, దాంట్లో ఏముంది? ఒకటి కాకపోతే 10 ఇస్తా.
మీ ఫ్రెండ్స్కి జాగ్రత్త పెట్టుకో. అంత బ్యాగ్లోనే పెట్టుకోకు, తీసి బయట పెట్టి అందరికి ఇయ్యి.
హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి కమలాకర్ హోమ్ యూట్యూబ్ ఛానల్ అనమాట.
హోమ్.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.